ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. భక్తులందరికీ, స్వాములందరికీ స్వామి శరణమయ్యప్పలు. నేనైతే నేను ఒక ట్రాన్స్జెండర్ని. మొట్టమొదటిసారి ayyappaswamy మాల అయితే వేసుకోవడం జరిగింది. సో అనుగ్రహం కలిగింది, వేసుకున్నాను. చాలా మందికి సందేహం రావచ్చు, హిజ్రాలు ayyappaswamy మాల వేసుకోకూడదు కదా, ఓన్లీ మగవాళ్ళే మాల వేసుకోవాలి కదా అని. సో మేము వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి వేసుకోవచ్చు, వేసుకున్నాను. సో నలభై ఒక్క రోజు ayyappaswamy దీక్ష అయితే నేను చేస్తున్నాను. ఆ స్వామి అనుగ్రహం నాకు దక్కింది, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది ayyappaswamy మాల వేసుకున్నందుకు. నిజంగానే ayyappaswamy అనుగ్రహం ఉంటే ఏదైనా చేయొచ్చు. స్వామి అనుగ్రహం లేనిదే మనం ఏమీ చేయలేము. నాకైతే ఈ సంవత్సరం స్వామి అనుగ్రహం కలిగింది, అందుకే నేను ayyappamala వేసుకున్నాను. నలభై ఒక్క రోజు మండలి దీక్ష చేయడం అంటే, నేను ఇప్పుడు బయట చూస్తున్నాను, మాలలో ఉన్నా కదా, బయట చూస్తున్నాను స్వాములు పొద్దున్నే టిఫిన్ తినేస్తున్నారు, మధ్యాహ్నము నైట్ మూడు పూట్ల తినేస్తున్నారు. అంటే మనం దీక్ష అంటే సంవత్సరం అంతా ఒకలాగా ఉంటే, ఈ ఫార్టీ వన్ డేస్ దీక్ష అనేదాన్ని కఠినమైన కఠోర దీక్ష చేయాలి. చాలామంది స్వాములు మూడు పూటల ఫుల్గా తినేస్తున్నారు, లిమిట్గా తినట్లేదు. సో అలా చెయ్యకూడదు అనేది నా ఉద్దేశము. కఠినమైన దీక్ష అంటే ఫుడ్ తక్కువ తీసుకోవాలి, ఓన్లీ అల్పాహారం తినాలి పొద్దున నైటు. పొద్దున్న నాకు తెలిసి అల్పాహారం ఎవరు తీసుకోరు, పాలు తాగుతారు పొద్దున పూట, లేదా ఫ్రూట్స్ తింటారు. మధ్యాహ్నం భిక్ష చేయొచ్చు, భోజనం అల్పాహారం లాగా. తర్వాత నైటు టిఫిన్స్ తినచ్చు. సో మనం దాన్ని దీక్ష అంటారు. అలాంటి కఠినమైన దీక్ష నిష్టగా మనమైతే నిష్టగా భక్తితో ఎప్పుడు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటే నలభై ఒక్క రోజు ayyappaswamy ధ్యానలోనే ధ్యాసలోనే ఉండాలి. ఆ స్వామి లీలలు వింటూ స్వామి భక్తిలోనే ఉండాలి. అలా ఉంటూ దీక్ష చేసి మన మీద మనం ఎప్పుడైతే ayyappamala ధరించి దీక్షలో ఉన్నామో మన మీద ఆడవాళ్ళ నీడ కూడా పడకూడదు, స్త్రీ నీడ పడకూడదు. మన మైండ్లో ఎలాంటి చెడు ఆలోచనలు రాకూడదు, మన నోట చెడు మాటలు రాకూడదు. చాలా స్వచ్ఛంగా, చాలా నిష్టగా, చాలా భక్తి శ్రద్ధతో ఉంటే దీక్ష చేస్తే, కఠినమైన దీక్ష ఎవరైతే నిష్టగా చేస్తారో వాళ్ళకు తప్పకుండా ayyappaswamy అనుగ్రహం అయితే ఉంటుంది. సో స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.